హాయ్ అండి. ఈరోజైతే మీకు తెలియని ఒక విషయం చెప్తానండి. మామూలుగా మనం బట్టలు ఐరన్ చేసుకోవాలంటే ఇలాంటి ఇస్త్రీ పెట్టెలే వాడుతూ ఉంటాము. లేకపోతే మనం బయటికి వెళ్ళినప్పుడు అదే బయట ఇచ్చి ఐరన్ చేయించుకుంటూ ఉంటాం కదా, బొగ్గులు వేసి చేస్తారు ఐరన్ బాక్సు, అలాంటివి చేయించుకుంటాము. లేదంటే ఇప్పుడు కొత్తగా ఆవిరితోటి వచ్చే ఐరన్ బాక్సులు కూడా ఉన్నాయి, అవైనా చేయించుకుంటాము. రకరకాలుగా యూజ్ చేస్తున్నాం కదా. ఇవేవి కాకుండా అసలు బొగ్గులు కరెంటు ఏమీ వాడకుండా నేనైతే ఐరన్ ఎలా చేయాలో చూపిస్తానండి. అయితే ఇది ఎక్కువ బట్టలు చేసుకోవడానికి పనికిరాదు, కానీ మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, బయటికి పోయి ఇస్త్రీ చేయించుకొని రాను కుదరదు, ఇంట్లో ఐరన్ బాక్స్ లేదు, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇది ఓల్డ్ పద్ధతి. మనము ఇత్తడి చెంబులో బొగ్గులు వేసి చేస్తారు కొంతమంది అప్పుడు పాత పద్ధతిలో. అలా కాకుండా ఇప్పుడు మనం ఇంట్లో ఇలా ఐరన్ చేసుకోవచ్చండి. అంటే ఎక్కువ బట్టలు చేయలేము, అప్పటికప్పుడు ఒక రెండు మూడు బట్టలు చేసుకోవాలంటే మాత్రం ఇది బాగా ఉపయోగపడుతుంది. చాలా వెయిట్ ఉంటుంది ఇది, అందువల్ల మనకి ఐరన్ అనేది చాలా బాగా వస్తుంది. అది ఎలాగో చూపిస్తాను చూడండి. అందరి ఇళ్ళలో కుక్కర్ ఉంటుంది కదండి, ఈ కుక్కర్లో సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మనము బిస్కెట్లు అవి బేక్ చేసుకుంటాం కదా, దానికోసం ఇలాగా హీట్ చేస్తాం కదా, అలాగా హీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మన ఇంట్లో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, అదే రోళ్ళు, రాళ్ళు కాదు రోళ్ళు, ఇప్పుడు అందరి ఇళ్ళలో ఉంటున్నాయి కదా, ఆ చిన్న రోల్ని ఇందులో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇది మనకి ఒక ఐరన్ బాక్స్ లాగా రెడీ అయిపోయింది. చాలా వెయిట్ ఉంటుందండి. మనం బొగ్గులు ఇస్త్రీ పెట్టే బయట చేయించుకుంటాం కదా, అది ఎంత వెయిట్ ఉంటుంది, అలాగే ఇది చాలా వెయిట్ ఉంటుంది. ఇస్త్రీ కూడా చాలా బాగా వస్తుందండి. మన కరెంట్ ఇస్త్రీ పెట్టకంటే కూడా ఇది బాగా ఐరన్ చేసుకోవచ్చు. ఇది కొంతమందికి తెలుసు, కానీ వాళ్ళు నీళ్లు పోసి చేస్తారండి. ఈ కుక్కర్లో నీళ్లు పోసేసి దాంట్లో రాయి పెట్టి ఐరన్ చేస్తారు. మనం నీళ్లు పోసామంటే ఇలా ఐరన్ చేసేటప్పుడు నీళ్లు కదులుతాయి కదా, బట్టల మీద పడిపోతాయి. అంతేకాకుండా హీట్ కూడా ఎక్కువసేపు ఉండదు. మనం ఇలా కానీ సాల్ట్ వేసి అది హీట్ చేసామంటే హీట్ అనేది చాలాసేపు ఉంటుందండి. ఇంకా మనం కదిలిచ్చేటప్పుడు అది కింద పడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు ఐరన్ చేసి చూపిస్తాను, తేడా అనేది మీకే తెలుస్తుందండి. అంటే ఇది ఎక్కువ బట్టలు చేసుకోవడానికి ఉపయోగపడకపోవచ్చు, కానీ అప్పటికప్పుడు మనం ఒక రెండు మూడు జతలు చేసుకునేదానికి ఇది యూజ్ అవుతుంది. మనం బయటికి వెళ్ళి ఐరన్ చేయించుకొని ఇంటికి వచ్చి చేసుకోవాలంటే ఒక్కోసారి బయటికి వెళ్ళేటప్పుడు టైం ఉండదు కదా, అలాంటప్పుడు ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఐరన్ చేసి చూడండి, అసలు ఎంత వెయిట్ ఉంటుందో. ఇది చిన్న కుక్కర్ అనే కానీ వెయిట్ మాత్రం చాలా ఉంటుంది. మనం బరువు కోసం రాయి పెట్టాం కదండి, ఆ రాయి బరువు వల్ల మనము ఉప్పు వేసి హీట్ చేసాం కదా, ఆ వేడి వల్ల ఇస్త్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఎప్పుడన్నా ఇంట్లో ఐరన్ బాక్స్ లేనప్పుడు, బయటకు వెళ్ళే టైం లేనప్పుడు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నా ఐడియా బాగుందా అండి? వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.